Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో chicken dum biryani ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం కూడా చూద్దాం. మనం బయట హోటల్లో తెచ్చుకున్నప్పుడు చాలా బాగుంటుంది కదా టేస్ట్, కానీ ఇంటి దగ్గర చేసినప్పుడు అలా రాదు. కానీ మనం ఇంటి దగ్గర చేసినప్పుడు ఏ టిప్స్ పాటిస్తే మనకి సేమ్ టేస్ట్ వస్తుందో తెలుసుకుందాం.
టేస్టింగ్ సాల్ట్, సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ని ఇందులో వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పెరుగుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ సరుకులు విడిగా దొరుకుతాయి కదండి, అవి ఒక ప్యాకెట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మరికొంచెం పెరుగుని యాడ్ చేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి తరుగు, అలాగే నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర తరుగు వేసి 60 to 70% ఉడికిన రైస్ని లేయర్ లాగా వేసుకోవాలి. ఇందులో మనం చికెన్ని దమ్ చేసేటప్పుడు ఆవిరి బయటకు పోకుండా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ చపాతీ ముద్దలాగా చేసుకొని ఇలా ఆంచున పెట్టినట్లయితే ఆవిరి బయటకు పోకుండా బాగా దమ్ అవుతుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇందులో ఫుడ్ కలర్ వేసుకున్న వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఫైనల్గా ఇందులో కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పైన కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి 20 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. దమ్ చేసిన తర్వాత రైస్ చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు చికెన్ కూడా ఎలా ఉడికిందో చూద్దాం. చూసారు కదా, చాలా బాగా ఉడికింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.